మిత్రులారా, మీరు కొన్ని న్యూస్ ఛానల్స్లో చూసి ఉంటారు, చూడకపోతే పేపర్ అయినా చూడండి. పాత బస్తీలో కుతుబ్ షాహీ స్టేడియంలో బట్టతలపై జుట్టు మొలిపిస్తాం జడి బుడి అనుకుంటా ఒక ఆయిల్ అట. చూడండి కామెడీగా, జడి బుడి ఒక రకమైన జిగురు అంటిస్తా మీకు దెబ్బకి జుట్టు వచ్చేస్తుంది, వచ్చే ముందు గుండు కొట్టించుకుని రండి, మూడు నెలల్లో మీకు జుట్టు మొలిపిస్తాం అంటూ ప్రకటనలు ఇచ్చేసేసి గురిగేశారట. ఇలా గతంలో కూడా జరిగింది. ఇప్పుడు మళ్ళీ హుస్సేన్ ఆలయం ఆలం అనే ఒక పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఎస్ఐ మాత్రం మాకు ఇంకా ఫిర్యాదు రాలేదు అంటారు. అంటే ఫిర్యాదు వస్తే మనకి ఒక సినిమాలో బహుశా కృష్ణ గారిది పచ్చని సంసారం అనుకుంటా, దాంట్లో సాక్ష్యం ఉంటే చెప్పు సీఎం నేను అరెస్ట్ చేస్తా అని ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు అంటారు. అట్లానే ఈయన కూడా ఎవరినైనా సరే కంప్లైంట్ ఇండండి బొక్కలు చూసేస్తా అనే రకం అనుకుంటా. మొత్తానికి ఆ స్టేడియంలో ముందు రిజిస్ట్రేషన్ కోసం ఒక ఆరు వందలు పెట్టుకోవాలట. పెట్టుకోగానే ఏదో ఒకటి ఇవ్వచ్చు బహుశా, స్లిప్ ఇచ్చేసి లోపలికి పంపించడం, మొత్తం గుండె కొరికి ఇచ్చేసేసి కాస్త కాస్త ఆయిల్ పూసేసి ఇంక మోడి మూడు నెలల్లో మీకు వచ్చేస్తుంది. మూడు సార్లుగా మా తైలం వాడితే చాలు, మందార తైలం నిమ్మ నూనె అనుకుంటా నాకు తెలిసి, మాలిష్ బాబు మాలిష్, జరదా జరదా మాలిష్ అనుకుంటూ ఒక పాట కూడా పాడతారేమో, నాకైతే తెలియదు కానీ మొత్తానికి ఒక సంచలనం అనమాట ఇది. మీకు ఈ యాడ్ కానీ నేను చెప్తున్న ఈ న్యూస్ ఐటెం కానీ మీకు వెంటనే ఒక టీవీ ఛానల్ తాలూకు హెయిర్ ఆయిల్ గుర్తుండొచ్చు. మరి వాళ్ళు కూడా చేసింది ఇదే కదా, వాళ్ళ మీద పెట్టరా చీటింగ్ కేసులు? పెట్టరు, ఎందుకంటే వాళ్ళ గుప్పిట్లోనే యంత్రాంగం అంతా ఉంటుంది కాబట్టి. కావాలంటే వాళ్ళని బెదిరించి అవతల ఛానల్ వాడు కాస్త డబ్బులు కూడా తెచ్చుకుంటాడు. ఎలాగంటారా, మాకు ఇవ్వండి యాడ్స్ అని. యాడ్స్ ఇవ్వడానికి ముందు దాని మీద కథనాలు వేస్తారు బెదిరింపుగా. ఆ తర్వాత వాడు యాడ్ ఇవ్వగానే వీడు నోరు మూసేసుకుంటాడు అన్నిటితో సహా. ఈ రెండు ఛానల్స్ ఒకటే గ్రూప్. ఇప్పుడు ఈ రెండు ఛానల్స్ ఇప్పుడు ఈ స్టోరీ గురించి చేస్తే వెంటనే వాళ్ళకి అది గుర్తొస్తుంది. అందుకే మీకు ఐదో నెంబర్ గడిలో మాత్రం ఈ పాత బస్తీలో బట్టతల మీద తైలం అది చచ్చినా వెయ్యరు ఐటము, ఎందుకంటే మరి మనం చేసింది ఏమిటి అంటారు కదా, అదనమాట. నాకైతే పగలబడి నవ్వాలనిపించింది పేపర్లో అది చూసేసి. వాడు అంటే అదేదో మల్లిక్ కార్టూన్ సీరియల్స్లో కొన్నిట్లో ఇదివరకు ఎప్పుడు ఆంధ్రభూమిలో చూసేవాడిని, ఇది గిరి గోరి అని. ముందు డబ్బులు కట్టించేసుకుంటారు, వెంటనే వాళ్ళకి పదికి ముప్పై అని చెప్పేసి ముప్పై రూపాయలు ఇస్తారు. అలా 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 ఒక రాత్రి అయ్యే వరకు ఉండేసి తాళాలు వేసేసుకుని జంపు, గిరి గొరిగేసి జంపు. అలా వీళ్ళు కూడా ఆయిల్ పూసేసి, పైగా చూడండి గుండు కొట్టిస్తాడట ముందు, ఎక్కడ జుట్టు రాలేదు అని వెంటనే అరుస్తారేమో అనుకుని గుండు కొట్టించేసి ఆగబ్బా మూడు నెలలు, వెంటనే ఎట్లా ఆయిల్ పూయగానే జుట్టు రాదు కదా, మూడు నెలలు పూసుకో, ఒక్కొక్క నెలకి ఇంతని కట్టు అన్నట్టు. బహుశా ఈ మూడు నెలలకి మూడు ఆయిల్ ప్యాకెట్లు, మరి ఆయిల్ ప్యాకెట్ కూడా అందులో ఆయిల్ ఉండదు, నా పాడే ఉండదు నాకు తెలిసి.
జడీబుడి బాగుంది, జడీబుడి తైలం. ఈ జడీబుడి తైలం ఇప్పుడు పాత బస్తీ మొత్తం ప్రకంపనలు సృష్టిస్తుంది. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ మిగిలిన ప్రాంతాల్లో కూడా వీళ్ళు కనుక బ్రాంచులు కానీ మరొకటి కానీ పెడితే సచ్చినా మీరు వెళ్ళవద్దు, చూసి ఆనందించండి. అది అంచేత బట్టతల మీద జుట్టు మొలిపించడం అనే ఒక ప్రక్రియకి ఎవర్ గ్రీన్ మార్కెటింగ్ ఫార్ములా అనమాట. మోసపోయేవాడు ఉంటూనే ఉంటాడు, మోసపోయేవాడు ఉన్నంతకాలం మోసగిస్తూనే ఉంటాడు. మీరు ఏ జెన్ ఏ జెన్ పూసినా సరే రాని బొచ్చు ఎప్పటికీ రాదు. వచ్చే బొచ్చు మీరు ఊరికే ఉత్త చేతులతో మర్దనా చేసుకున్నా వస్తుంది. కావున తెలియపరచడం అనేది బాయ్.